బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు Bapuji Dashrathbhai Patel Telugu ఛానల్కు స్వాగతం. ఈరోజు అనంత్ భాయ్ ద్వారా మనము మనసు లేకుండా స్వర్గయాత్ర చేయవచ్చా? ఇది సత్యమా? అంటే స్వర్గానికి వెళితే మనసు అనేది లేకుండా పోతుందా? చాలామంది ప్రశ్న కూడా వేస్తూ ఉంటారు. దీనికి సమాధానంగా అనంతభాయ్ చెప్పింది తెలుగులో విందాము. పరంపరం స్వాగతం. ఈరోజు బాపూజీ కూడా మృత్యువు లేకుండా ఎవరైనా స్వర్గంలోకి వెళ్ళగలరా అంటే బొందితోటి స్వర్గం, చనిపోకుండానే స్వర్గానికి వెళ్ళటం అని చాలామంది అడుగుతూ ఉంటారు. సరే, మరి మధ్యలో మనసు ఎక్కడి నుంచి వచ్చింది? ఇది కూడా తెలుసుకోవాలి కదా. లేకపోతే స్వర్గము అనేది ఆధ్యాత్మిక ధార్మిక స్థానాల వరకు చేరుకోవటం జరుగుతుందా? అనేక ధర్మాలు మరియు శాస్త్రాల్లో భిన్న భిన్న రూపాలతోటి వ్యాఖ్య అనేది ఉంటూ ఉంటుంది. స్వర్గము ఒక స్థానము అని చెప్పబడుతుంది. ఎక్కడైతే శాంతి, ఆనందము మరియు దివ్యత అనుభవం అవుతూ ఉంటుందో ఆత్మ ఈ యొక్క సందర్భంలో మనసు యొక్క భూమిక దానిపైన మరి దాటుకొని వెళ్ళటము, ఆధ్యాత్మిక విషయం ఏదైతే ఉందో దాన్ని తెలుసుకోవటం. ఇంతకు స్వర్గంలోకి ఎవరు వెళ్తారు? ఇక దీనికి ఈ టాపిక్ తీసుకొని ముందుకు మనం వెళ్తూ ఉన్నట్లయితే ఆధ్యాత్మిక దృష్టికోణం, సనాతన ధర్మం, హిందూ ధర్మం, దీనిలో భగవద్గీత ముఖ్యంగా వస్తూ ఉంటుంది. శ్రీకృష్ణుడు అదే చెప్పాడు, మనసు మరియు ఇంద్రియాలని నియంత్రించుకుంటే ఆత్మ ఉన్నతమైనటువంటి లోకాలకు, స్వర్గము, మోక్షం వరకు వెళ్ళేటువంటి మార్గం అనేది ఓపెన్ అవుతుంది అని కృష్ణుడు అర్జునుడికి ఇదే చెప్తారు. నువ్వు మంచి కర్మ చెయ్యి, శ్రేష్ఠ కర్మ చెయ్యి, తమ పరలోకాన్ని బాగు చేసుకో. మన్మనాభవ కా ఇంద్రియాలను నియంత్రించుకొని దానికి మెసేజ్ ఇస్తే మనసుని కంట్రోల్ చేసుకోగలుగుతూ ఉంటారు. ఎప్పుడైతే మనసు శాంతిస్తూ ఉంటుందో, స్థిరంగా ఉంటుందో, అప్పుడు ఆత్మ తన యొక్క శుద్ధ స్వరూపంలో బ్రహ్మ నుండి బ్రహ్మతోటి కనెక్ట్ అవుతూ ఉంటుంది.
అందుకనే కృష్ణ పరమాత్మ ఇదే చెప్పారు. ఉపనిషత్తుల్లో కూడా మనసు మాయ అని, బ్రహ్మ మరియు అహంకారము కేంద్రీకృతం అవ్వటము అని, మనసుని మాయగా భ్రమింప చేయటము. అహంకారం అంటే మాయ. అహంకారం యొక్క కేంద్రంగా చేసుకున్నప్పుడు మనసు ఎప్పుడైతే ఆత్మ మనసుని భ్రమలోకి తీసుకొని వెళ్తూ ఉంటుందో కోరికలు అనేవి వస్తూనే ఉంటాయి. మరి కోరికల నుండి ముక్తి అవ్వాలి అంటే పరమాత్మతోటి జోడిస్తూ మోక్షం పొందాలి అని లక్ష్యం తీసుకుంటే కర్మలో శక్తి అనేది వస్తుంది. ఇప్పుడు కర్మ మరియు భక్తి స్వర్గ మార్గానికి కేవలం కర్మ మరియు భక్తి యొక్క మాధ్యమంతో సంభవమవుతుంది. స్వర్గం యొక్క మార్గం కేవలం కర్మ మరియు భక్తి యొక్క మాధ్యమంతో సంభవం అంటారు. మనసుని నియంత్రించటం కోసం స్వర్గం వరకు చేరుకోవటంలో ఏవైతే విఘ్నాలు ఉత్పన్నం అవుతూ ఉంటాయో బౌద్ధ ధర్మం దీన్నే ధ్యానము లేక నిర్వాణం అని బౌద్ధ ధర్మం నేర్పుతూ ఉంది. మనసుని కూడా నియంత్రించటం, అహం బ్రహ్మస్మి స్థితిలోకి చేరుకోవటం వల్ల మీరు తృష్ణ కోరికల నుండి విముక్తి పొందుతారు. అంటే నిర్వాణ అంతిమ శాంతి మార్గం వైపుకు చేరుకోగలుగుతారు. స్వర్గం లాంటి స్థానము చేరుకోవటం కొరకు మనసుని శుద్ధి చేసుకోవాలి. దానితోటి భ్రమించటం కంటే అతీతంగా అయితే తప్పనిసరిగా మనసు యొక్క భూమిక బౌద్ధ ధర్మంలో ఎంతవరకు అయితే ఆ కోరికల వైపు భ్రమల నుండి బయటపడుతూ ఉంటారు, లేకపోతే భ్రమల్లో చిక్కుకొని పోతూ ఉంటారు, అప్పటి వరకు స్వర్గము మోక్షము ప్రాప్తించటం అనేది అసంభవం. మనసుని శూన్యం చేసుకోవాలి. శూన్య భావంలోకి రావటము, స్వర్గం యొక్క అనుభవము పొందటం. ఇస్లాం ధర్మంలో చెప్పారు మనసు మరియు నియత, అంటే మనసుని బుద్ధిని నియంత్రించుకోవాలి అని.
నిత్యము చాలా గొప్ప సాధన చెయ్యాలి. చాలా గొప్ప మంచి మహావాక్యం చూడండి. నియత్ మరియు నియతి. నియతి అంటే డెస్టినేషన్, నిర్ణయము, లక్ష్యము. అప్పుడు రైట్ వేలో వెళ్ళగలుగుతూ ఉంటుంది మనసు. నియతి ఇస్లాం మార్గంలోకి చేరుకోవటానికి ఉన్నతి ప్రాప్తి వైపుకు వెళ్తూ ఉంటుంది. కర్మ మరియు నియత్ మతలబ్ అంటే మన యొక్క ఇరాదా, ఆలోచనలు, సంకల్పాలు శుద్ధంగా ఉంచుకోవటం అనివార్యం. మనసు యొక్క కోరికలపైన నియంత్రణ మరియు అల్లా ఎడల సమర్పణ జన్నత్ వరకు చేరుకోవటానికి సాధన అవుతుంది. ఏ విధంగా ఒప్పుకోవటము అంటే సృష్టి యొక్క చక్రం ఖతమవ్వటం. ఈ లెక్కతోటి, కర్మ లెక్కతోటి వాళ్ళకు జన్నత్ లభిస్తుందని, లేకపోతే నరకం లభిస్తుంది అని చెప్తూ ఉంటారు. రెండే రెండు, స్వర్గం కానీ నరకం కానీ. అదే జన్నత్తు లేక స్వర్గము, లేకపోతే నరకము. ఇలా స్వర్గ నరకాల్లో ప్రతి ఒక్క ధర్మము కూడా వెళ్తుంది అని ఒప్పుకుంటూ ఉంటారు. ఇక క్రిస్టియన్ ధర్మం అయితే మనసు మరియు విశ్వాసాన్ని నమ్ముతుంది. క్రిస్టియన్ ధర్మం హెవెన్ అంటారు స్వర్గమును. మనసుని పాపాల నుండి, చెడు కోరికల నుండి ముక్తి చేసుకోవటం చాలా అవసరం అంటారు. ప్రభు యేసు మసీహా పైన విశ్వాసం ఎవరైతే పెట్టుకుంటారో మనసు శుద్ధి అవుతుంది, స్వర్గ ప్రాప్తిస్తుంది, ఇది సంభవం అంటూ ఉంటారు. ఈ యొక్క లెక్కతోటి మనసు యొక్క భూమిక అనుకోండి, మనసు యొక్క బాధ సంభవం అవుతుందా అని భ్రమించటం అనేది ఎందుకని జరుగుతుంది అంటే కోరికల వల్ల, భయం వల్ల. అవన్నీ తీరితే అహంకారం ఉత్పన్నమవుతుంది. స్వర్గం వరకు చేరుకునే మార్గంలో మనసుకి కోరికలు, మోహము అన్నిటికంటే బాధాకరంగా ఉంటుంది. ఇప్పుడు మనసును నియంత్రణ ఇచ్చటం, ధ్యాన సాధన, వైరాగ్యం మాధ్యమంతో మనసుని శాంతింపచేసుకోవటం, నియంత్రితగా చేసుకుంటూ ఉండాలి. ఎప్పుడైతే మనసు స్థితి మరియు నిష్క్రియ అవుతూ ఉంటుందో ఆత్మ స్వర్గం లాంటి దివ్య స్థానం వరకు చేరుకోవటంలో సక్షం అంటే గురి అనేది సాధిస్తుంది, సాధ్యం అవుతుంది. మనసు నుండి అతీతంగా వెళ్ళటము అనేక సాధనాల్లో చెప్పారు. ఆధ్యాత్మిక గ్రంథాల్లో కూడా చెప్పారు. మనసుని దాటుకొని వెళితే ఆత్మ తమ శుద్ధ స్వరూపంలో స్వర్గంలో మోక్షం యొక్క అనుభవాన్ని పొందుతుంది అని. ఎప్పుడైతే మనసే సహాయం అవుతూ ఉంటుందో ఆత్మ తమ యొక్క మనసు సహాయం లేకుండా తమ అస్తిత్వంను గుర్తు చేసుకుంటూ ఉండాలి. స్వర్గం వైపు ముందుకు చేరుకుంటూ ఉండాలి. ఇప్పుడు ముందు ముందు మనసు లేకుండా విషయ వికారాలను పైన విజయం పొందినట్లయితే స్వర్గం వెళ్ళటం సంభవం అవుతుంది. మెయిన్ పాయింట్, స్వర్గం లాంటి స్థానం వరకు చేరుకోవటానికి మనసును శాంతింపజేసుకోవాలి, దాన్ని నియంత్రణ చేయాలి అనేది ముఖ్యం. మనసుకు అతీతంగా అవ్వటం అంటే మనసును పూర్తిగా వదిలేయటం, ధ్యానము మరియు ఆత్మ జ్ఞానం యొక్క మాధ్యమంతో స్వర్గం వరకు ఆత్మను తీసుకొని వెళ్ళటం అని శాస్త్రాల్లో చెప్తున్నాయి. ఈ ప్రక్రియలో అహంకారం నాశనమైతే కోరికలు సమాప్తమవుతాయి. కోరికల్ని త్యాగము చేయటంతో పరమాత్మ ఎడల సమర్పణ భావన ఉంటుంది. నిష్కర్షంగా మనసు దాటుకొని వెళ్ళగలుగుతూ ఉంటుంది. అన్ని బంధనాల నుండి ముక్తి అవ్వటము, ఆత్మ స్వర్గము లేక మోక్షం ప్రాప్తి పొందగలుగుతుంది. ధ్యానము మరియు సాధన, ధ్యానము మరియు సాధనతో మనసుని నియంత్రించి స్వర్గం వరకు చేరుకోవటము మార్గ ప్రశస్తం అవుతుంది. కర్మ మరియు భక్తి, శుద్ధ కర్మ, నిష్కామం కర్మ మరియు మనసు యొక్క శుద్ధత స్వర్గం యొక్క వైపు తీసుకొని వెళ్ళటం అంతిమ సత్యం. ఇదే స్వర్గం వరకు చేరుకోవటం కోసం మనసుని శాంతింప చేసుకోవటం, నిష్క్రియగా పొందటం, మనసు లేకుండా భ్రమించటం, ఆత్మ తను తన దివ్య స్వరూపంలో స్వర్గంలో పరమాత్మ తోటి కనెక్ట్ అవ్వటం. ఎక్కడైతే ఇక్కడ ఏదైతే టాపిక్ ఉన్నదో మనసు లేకుండా స్వర్గం వరకు చేరుకోవటం, శాస్త్రాల్లో కూడా చెప్పారు. మనసే కర్త, మనసే భోక్త. అదే చేస్తుంది, అదే అనుభవిస్తుంది. మనసే బంధనానికి మూలము, మనసే మోక్షానికి కారణము అని కూడా చెప్తారు. మోక్షం వైపుకు తీసుకుని వెళ్ళేది మనసు. అంటే మనసుని కంట్రోల్ చేసుకోవాలి. తమ జీవితము ముక్తి మార్గాన్ని కోరుతూ ఉంటుంది. మనసుని కంట్రోల్ చేసుకోవాల్సి వస్తుంది. స్వర్గంలోకి వెళ్ళటం డెఫినెట్లీ మనసు పైన నియంత్రణ పొందటం. మీరు స్వర్గంలోకి వెళ్ళటము, మంచి కర్మ చేసినట్లయితే స్వర్గం లభిస్తుంది అని. మంచి కర్మ చేయటం కోసం మనసు పైన నియంత్రణ అనేది ఉండాలి అనుకుంటారు. చెప్పారు కదా, మనసుని సంభాళించుకోవాలి, మనసుని మరల్చుకోవాలి, అంతఃకరణాన్ని శుద్ధి చేసుకోవాలి. ఇదే ఆధ్యాత్మిక మెసేజ్. భగవద్గీతలో కూడా చెప్పడం జరిగింది, నీవు నీ యొక్క మనసుని నాకు ఇచ్చేసేయి, అప్పుడు నీ టెన్షన్ అంతా ఖతమైపోతుంది. ఇది అయిపోతే నువ్వు బ్రహ్మస్వరూపంగా అయిపోయి సమాధిలోకి వెళ్ళిపోతావు. వెళ్ళటము అంటేనే అందరినీ కూడా మరి అతి వదిలేయటం అని కాదు, కర్మయోగిగా గృహస్థంలో ఉంటూ చెప్పటం. అష్టాంగ యోగంను ఫాలో చేయాలి. దీనికి యమ, నియం, ఆసన్, ప్రాణాయామం, ప్రత్యాహార, ధారణ, ధ్యానము మరియు సమాధి. ఈ మార్గం అనుసారంగా నడుస్తూ నడుస్తూ అంతిమంలో ఎప్పటి వరకైతే సమాధి వరకు చేరుకుంటామో దీనికి ముందే మనసును ఇముడ్చుకోవటం, మరల్చటం జరుగుతుంది. డౌట్ అనేది మనసుకు పైన పూర్తిగా క్లియర్గా ఉండాలి. అంటే క్లియర్ పిక్చర్ మనసుకు సంబంధించింది తెలుసుకోవాలి. మనసే అనుభవిస్తుంది, మనసే మోక్షానికి కారణం. మనసు పైన పని చేయాలి, మనసుని శుద్ధి చేసుకోవాలి, అంతఃకరణ శుద్ధి చేసుకోవాలి, బుద్ధి తర్కం ఇవ్వాలి. బుద్ధికి తర్కం ఇస్తే మనసు బాగు చేసుకుంటూ ఉంటుంది. ఏ బాధలు జీవితంలో అనేవి రానే రావు. ఏ విధంగా మీకు ఈ వీడియోలో చెప్పామో అదే విధంగా మీరు ఈ యొక్క జ్ఞానాన్ని వింటూ ఉండండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు బాపూజీ అప్లోడ్ చేసే వీడియోలు, మా ఛానల్లో ఈ వీడియోలు, ఆజ్కా పురుషార్థం, ఏ రోజు చేయాల్సిన పురుషార్థం యొక్క ధారణా పాయింట్స్, మరలా అనంతబాయి సాక్షి వేణు లైవ్ల ద్వారా బేహద్దు పిల్లలకి అనేక మంది ఆత్మలకు అయితే గైడెన్సీ బాపు చెప్పిన జ్ఞానం యొక్క ఆధారంగా ఇస్తూ ఉన్నారు. ఇవన్నీ మీకు తెలుగు ఛానల్లో అందుతూ ఉంటాయి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మంచి కామెంట్ పెట్టండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం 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 మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే.